హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మామూలుగా అండి రొటీన్, ఉదయం లేయంగానే అన్ని పనులు చకచక చేసేసుకోవాలి. మార్నింగ్ అయితే టీ తాగేసిన తర్వాత టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. దోసపిండి అయితే కొద్దిగా ఉంది, అందుకని పొంగనాలు చేద్దాం అనుకుంటున్నాను. అందులోకి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని జీలకర్ర కొద్దిగా యాడ్ చేసుకుంటాను. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకుంటున్నాను, పొంగనాలు చాలా బాగుంటాయి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే. అందుకని కొద్దిగా పెనం కాలిన తర్వాత పొంగనాలు అయితే వేసుకుంటున్నాను. దోసపిండి కొద్దిగా ఉంది, పొంగనాలు అయితే ఎక్కువ అవుతాయి, అందరూ సరిపోతాయి కదా. దోశలు అయితే సరిపోవని చెప్పేసి పొంగనాలు చేద్దాం అనుకున్నాను. అందులో పొంగనాలు చేయక కూడా చాలా రోజులైంది, బయట వర్షం పడుతుంది కదా, పొంగనాలు చేస్తే బాగుంటాయి కదా అని చెప్పేసి పొంగనాలు అయితే చేసుకుంటున్నాను. మా పాపకు పెద్ద ఇష్టం ఉండదు, మేమైతే బాగానే తింటాం అనేసి ఒక రోజుకి ఏముందిలే అనేసి చేసేసాను. తినిందిలేండి, అది కూడా బాగున్నాయి అని చెప్పి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి, బాగా తిప్పుకున్న బాగా కాలుతాయండి రెండు పక్కల. పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే టిఫిన్ అయితే చేసేసాము. బయట వర్షం బాగా పడుతుంది. మొన్న నాలుగు రోజులు వర్షంగా పడింది. ఒక్కరోజే తెరపిచ్చింది వేసుకున్న తెరపిచ్చింది అనేసరికి ఇంకొక మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత డైలీ పాప పడుకునింది. పాపను కాసేపు అలా ఉయ్యాలు ఊపుకుంటూ ఉంటాను. ఆ తర్వాత స్కూల్ ఉంటే బాక్స్ అయితే పెట్టేస్తానండి. ఈరోజు స్కూల్ లేదు, అంటే వర్షం పడుతుంది కాబట్టి హాలిడే అయితే ఇచ్చారు. మా పెద్ద పాప ఇంటి దగ్గరే ఉంది, అందుకని బాక్స్కి అయితే మార్నింగ్ చేయలేదు. ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు సంగటి చేద్దాం అనుకుంటున్నాను. మా వారైతే సంగటి అయితే చేయమని చెప్పారు, అందుకని సంగటి చేద్దాం అనుకుంటున్నాను. సంగటికి అయితే ముందుగా బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఓ పక్క కందిపప్పు కూడా కడిగి నానబెట్టుకున్నాను. టమాటా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా వారైతే సంగటి చేయమని చెప్పారు కదా, అందులోకి మీరేమంటారో తెలియదండి, మేమైతే మిరపకాయ అయితే అంటాము, అదైతే చేయమన్నారు. కాకపోతే ఫ్రై చేయడానికి దానికి సంబంధించిన కూరగాయలు ఏం లేవని చెప్పేసి పప్పు అయితే బాగుంటుంది కదా సంగటిలోకి అని చెప్పేసి అదైతే చేసుకుందామని చెప్పి పప్పుకైతే నానపెట్టాను. వంట రూమ్లో అయితే భలే ఉక్కబోస్తుందండి. వర్షం అయితే బయట బాగానే పడుతుంది కానీ ఇంట్లో మాత్రం ఉక్కబోస్తుంది. ఒక పక్క సంగటికి ఒక పక్క పప్పుకైతే రెడీ చేసుకున్నాను. లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. తర్వాత పిల్లలకైతే త్వరగా పెట్టాలి కదా అని చెప్పేసి త్వరగానే స్టార్ట్ చేసేసాను. కొద్దిగా సంగటి లేట్గా పెట్టుకుంటాను, పప్పు అయితే ముందు చేసుకున్న తర్వాత సంగటి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ముందుగా చేస్తే చల్లారిపోతుంది కదా, అందువల్ల అదైతే కొద్దిగా లేట్గా చేసుకుంటాను. ఈ లోపు పప్పు అయితే పొంగొచ్చేసింది. అందులోకి నేను ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి అయితే వాడట్లేదు. ఎండుమిర్చి ఇంకా అందులోనే కొద్దిగా చింతపండు. పప్పు అయితే ఎక్కువ ఉడకనివ్వనండి, ముందుగానే వేస్తాను. అన్నిటితో పాటు పప్పు కూడా ఉడికిపోతుందని చెప్పేసి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ అవుతుందేమో అని చెప్పి కొద్దిగా పక్కకు తీసుకున్నాను. తర్వాత అందులోనే టమాటాలు కూడా ఒక మూడు అయితే తీసుకుని యాడ్ చేసుకున్నాను. టమాటా పప్పే చేస్తున్నాను అండి, కాకపోతే పచ్చిమిర్చి వేయట్లేదు, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నేనైతే ఆనియన్ ఫస్టే వేయను. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అందరూ ఆనియన్ కూడా ఇప్పుడే వేసేస్తారండి, కాకపోతే నేను ఇప్పుడే వేయను. తర్వాత తాలింపు పెట్టుకునేటప్పుడు అయితే ఆనియన్ వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇందులోనే వేసేస్తానులేండి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఆ పప్పు ఉడికేటప్పుడు సంగటి అయితే పెట్టానండి. అప్పుడు టోల్ అలా అయిపోయింది. ఈలోపు ఆ రెండు ఉడుకుతునేటప్పటికి నేనైతే బట్టలు చాలా ఉన్నాయండి. ఈ మధ్య వర్షం కదా, అన్నీ ఆరేసుకున్నాను. మళ్ళీ ఈరోజు వర్షం పడుతుంది కదండి, అన్నీ తీసుకొచ్చుకొని మడతలు అయితే వేసుకుంటున్నానండి. మాకు పెద్ద ఎండేం తగలదు, కాకపోతే ఆరే ఆరినా ఆరకపోయినా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరేసుకుంటున్నాను. ఎక్కడ పట్టినా బట్టలే ఉంటున్నాయి ఇల్లంతా. అన్నీ తెచ్చుకొని మడతలు అయితే వేసుకుంటున్నాను. ఈలోపు అవి మడతలు వేసే లోపు అయితే సంగటి అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికినప్పుడు రాగిపిండి అయితే వేసుకోవాలండి. రాగిపిండి అయిపోవచ్చింది, కొద్దిగా ఉందని చెప్పి వేసుకున్నాను. ఎక్కువ ఉంటే బాగుంటుంది, కాకపోతే కొద్దిగా ఉంది, చూసుకోలేదు ముందుగా. సరే అని అది సరిపోతుంది కదా అని చెప్పేసి అది వేసిన తర్వాత మళ్ళీ కాసేపు మగ్గనిచ్చుకోవాలండి రాగిపిండి వేసిన తర్వాత. అలా మగ్గేలోపు నేను మళ్ళీ కొన్ని బట్టలు ఉంటే అన్నీ మడతలు వేసేసుకున్నాను. బట్టలు ఎక్కువ ఉంటే కూడా మడతలు వేసుకుంటే చిరాకుగా ఉంటుందండి, ఒకసారి మడతేసుకోవాలన్నా కూడా. తర్వాత ఐరన్కి బట్టలకైతే ఇచ్చానండి మా వారి, అవి కూడా అప్పుడే తెచ్చిచ్చారు. వర్షం పడుతుంది కదా, పైన వాన చినుకులు కూడా పడ్డాయి. సరేలే అని కాసేపు అలా వదిలేసాను ఆరుతాయి అని చెప్పేసి. తర్వాత ఈ లోపైతే సంగటి బాగా కుక్ అయిపోయిందండి. రాగిపిండి కూడా కాసేపు మగ్గింది. తర్వాత నేను తెడ్డైతే ఉందండి, దాంతో గెలుక్కోలేదు, హస్తంతోనే తిప్పేసుకున్నాను మెత్తగా. ఇలా ముద్దలు కూడా చేశాను ఈరోజు సంగటి. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో అయితే ముద్దలు చేయడానికి సపరేట్ బండి ఉండేదండి సంగటి ముద్దలు చేయడానికి. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ ఏం లేవు కదా, ప్లేట్లోనే చిన్నగా ఒకటి తీసుకొని వేసుకున్నాను. బాగా వచ్చాయి, సంగటి కూడా బాగా కుదిరింది. తర్వాత పప్పుకైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఆనియన్ అందులో వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇలా తాలింపులో వేసుకున్నా బాగానే ఉంటుందండి. సరే తాలింపు పెట్టుకున్న తర్వాత పప్పులోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, బాగుంటుంది టమాటా పప్పులో పైన కొత్తిమీర వేసుకుంటే. ఇలా తాలింపు పెట్టుకొని పప్పునైతే ఓ టూ మినిట్స్ మరిగించుకున్నాను. అంతే అండి, పప్పు సంగటి కంప్లీట్ అయిపోయింది. దీంట్లోకి నేను ఏం తాలింపు అయితే చేయలేదు ఈరోజు. సంగటి పప్పు బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పేసి ఏమైతే సైడ్ డిష్గా ఏం చేయలేదు, ఈ రెండే బాగుంటాయి అని చెప్పి. తర్వాత మా వారికైతే మిరపకాయ ఇష్టం, అదైతే చేయలేదు. ఈలోపు మా చిన్న పాప లేచేసిందండి. లేచేసింది తర్వాత హాయ్ చెప్తుందండి వీడియోకి. నేను వీడియో తీస్తున్నాను కదా, ప్రతిసారి హాయ్ చెప్పుద్ది. తీసిన తీపిన మొబైల్ పట్టుకుంటే చాలు. నేను దానికి తినడానికి ఏదో పెట్టాను, వీడియోస్ అవి చూపించి అది కూడా పెడుతుంది. ఇంక ఈలోపు మా పాపకు కూడా కొద్ది అన్నం అన్నం అయితే పెడతానండి. అన్నం కాదు సంగటి చేసా కదా, అదైతే పెడతాను. అలవాటైతే లేదు, అప్పుడప్పుడు పెడుతుంటానండి, రోజు ఏం చేయను సంగటి, ఎప్పుడైనా ఒకసారి చేస్తానండి. ఈరోజు వర్షం పడుతుంది కదా చేయమని చెప్పారని చెప్పి చేశాను. మా వారికైతే కొద్దిగా హాట్ బాక్స్లో తీసి పెట్టాను. మేమైతే అప్పుడే తింటాం కాబట్టి అలాగే ఉంచేసుకున్నానండి, వేడివేడిగా తింటేనే బాగుంటుందని చెప్పేసి. ఇంకా అప్పుడు వన్ థర్టీ అలా అయిపోయింది. పాప అప్పుడు లేచిందండి, లేటుగా పడుకునింది, అప్పుడు లేచింది. నేను మా పెద్ద పాప చిన్న పాపకు పెట్టుకుంటూ నేను కూడా తినేస్తానండి. ఈలోపు మా వారు వస్తే, మా వారు అప్పుడే రారులేండి, ఒక టూ థర్టీ త్రీ అలా అవుతుంది. అలా వచ్చి ఆయన కూడా తింటారు.
సరే అని సంగటి అయితే వేసుకొచ్చానండి. మా పెద్ద పాపకి అయితే పెట్టాను ఫస్ట్. మా పాప ఎలా ఉందో చెప్తుందని, అది సంగటి అస్సలు తిందు, ఈ రోజైతే సూపర్ ఉందని చెప్పింది. జెల్లీ లాగా ఉందంటండి సంగటి మెత్త మెత్తగా అని చెప్పేసి తినేసింది. తర్వాత నేను కూడా వేసుకొచ్చుకున్నాను. మా చిన్న పాపకు పెడుతూ నేనైతే తింటున్నాను. దానికి సపరేట్గా వేసుకొస్తే అది తిందు, నేను కొద్ది కొద్దిగా పెడుతూ నేను కూడా తింటుంటే తింటుందండి. లేకపోతే పెద్ద పాపకు పెడుతూ దానికి కూడా నోట్లో పెడితే తింటుంది, లేకపోతే తిందండి, అస్సలు తిందు. నేనైతే సంగటి తింటున్నాను, సూపర్ ఉందండి సంగటి పప్పు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాన్ వెజ్ అయితే కార్తీక మాసం కదండి, ఏం తినము. లేకపోతే సంగటి చేసినప్పుడల్లా చికెన్ అయితే తెచ్చుకుంటాము. చికెన్ సంగటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా. నా కార్తీక మాసం కదా, ఈ నెల మొత్తం అయితే చికెన్ ఏం నాన్ వెజ్ ఏం తినమండి. నేను మా వారు తిన్నాం, ఎప్పుడు నేను ఒక్కదాన్నే తిన్ను. మా వారు కూడా ఈసారి తిన్నని చెప్పారు. మా పాప అయితే తింటుందండి, దాన్ని మాత్రం బయట అయితే తెచ్చిస్తాము, ఇంట్లో అయితే చెయ్యను. ఒకవేళ చేయమని చెప్పినా చేసిస్తానండి, అదేం లేదు. నేను తిన్నాను వాళ్ళకైతే ఏం పెట్టకుండా ఉండను, నేను తినకపోయినా సరే వాళ్ళకైతే చేసిస్తాను. మా పెద్ద పాప అయితే తినడం కంప్లీట్ చేసింది. ఈరోజు కొంచెం బెటర్ అండి, సంగటి అస్సలు తింది ఆ పిల్ల, ఈరోజు కొద్దిగా తినింది. ఆ తర్వాత మా చిన్నదానికి కూడా పెడుతున్నాను. మా చిన్నది అస్సలు నోరు తెరవట్లేదు, చేతికి ఇవ్వాలంటే చేతికి ఇస్తే కిందంతా రుద్దేస్తుంది. వర్షం పడుతుంది కదా, ముందే బయట తేమ తేమగా ఉంది, ఇల్లంతా మళ్ళీ తుడిచానంటే బాగుండదు, చల్లగా ఉంటుందని చెప్పేసి నేనైతే చేతికి ఇవ్వలేదు, అదైతే వెళ్ళిపోయింది. నేనైతే ఇంకా సంగటి అయితే తింటాను. నైట్ అయిపోయింది. నైట్కి అయితే చపాతీ చేస్తున్నాను. ఈరోజు పప్పు ఉంది కదా, చపాతీ అయితే చేస్తున్నాను. మా పా మా చిన్న పాపకి ఎలాగో కొద్దిగా అయితే అన్నం ఉండాలి, ఆ అన్నం కొద్దిగా చపాతీ కొద్దిగా నేనైతే పెట్టుకొచ్చుకున్నానండి. నైట్కి నేనైతే కొద్దిగా ఎర్లీగానే తినేస్తాను, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా. పిల్లలకు కూడా అప్పుడే పెట్టేస్తాను. తర్వాత ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పప్పు చపాతీ కూడా చాలా బాగుంది. వెన్నుమిర్చి చేసుకుంటే పప్పు చాలా బాగుంటుందండి. మాకైతే ఇలాగే నచ్చుతుంది. పచ్చిమిర్చి అయినా బాగానే ఉంటుంది, కానీ ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకేనండి, ఇంతటితో ఈరోజైతే కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.